దొన్నబండ ఏరియా పెట్టాం కదా మనం, ఆ రోడ్డు ఎందుకు జరగడం వరకు అయిపోయింది అది. మళ్ళీ ఎక్కడ నీ ఇంటి ముందర? ఆ.
ఏ ఇటు రా స్వామి. ఏ లేదు స్వామి తీయాలి మళ్ళా. ఏ స్వామి తీయబ్బా బాగా.
ఏ టెంకాయ కొట్టి వెనకాల వాళ్ళు సార్.
చేతులు తిప్పండి అబ్బా, కొంచెము చేతులు తిప్పండి.
ఓపెన్ చేసి తీసుకున్నాము.
కొంచెం వెనక్కి రండి. జరగరు. తమ్ముడు కొంచెం ఇటుండు కొంచెం.
నేను పడతాలే.
ఏం కాలే మరి, ఏమైతుంది?
ఏ లేలే లేలే లే.
ఆడున్నారు చూడు.
ఈ ఇచ్చిన కనెక్షన్లు ప్రతి ఇంటికి కూడా మనం ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా ఇస్తున్నాం. ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇచ్చేటువంటివి. ఈరోజు సర్పంచ్కి కానీ అదే రకంగా పంచాయతీకి కానీ డబ్బులు కట్టేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఆ ట్యాంకులు కానీ ఆ ట్యాంకులు కానీ నేను గోయన్లని మూడు డివిజన్లుగా డివైడ్ చేశాం. ఒకటి బీసీ కాలనీ ఏరియా అంతా, చదువుల రామయ్య కాలనీ, ఇక్కడికి వచ్చేసరికి ఈ ఏరియా అంతా ఒక రకంగా పోతుంది. తర్వాత అక్కడ వచ్చేసరికి మనకి ఏదైతే మొట్టిగేరు కావచ్చు, కొండ కావచ్చు, అత్యంత ముఖ్యమైందంటే నాకు కొండ. ఆ కొండకు నీళ్లు ఇచ్చినప్పుడే జయనాగేశ్వరుడు మొగోడు. అది ఇస్తాం ఇస్తాం, సమస్య లేదు. దాని గ్యారంటీగా ఆ నీళ్లు పెట్టి దానికి సంబంధించినంత ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దానికి పకడ్బందీ చేస్తాం. ఆ ఎత్తైన ప్రాంతం కొండకు కానీ అదే రకంగా ఉన్నటువంటి అన్ని ఏరియాలకు కూడా మీరు ఈ నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నేను చాలా ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను నేను గోనెగండ్లలో. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్న రోజున కనీసం నాకు సీట్ ఇస్తారో లేదా అన్న రోజున ప్రతి ఒక్కరూ మీరందరూ నన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడి గోనెగండ్ల రుణం తీర్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా తిరుగులేని మెజారిటీతో ఆశీర్వదించారు. ప్రజల రుణం తీర్చుకోవాలా, కార్యకర్తల మీ రుణం తీర్చుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ తాగు విషయంలో కానీ రోడ్లు కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏమాత్రం లోటు రాకుండా ఈ ఏర్పాట్లన్నీ సంవత్సరం రోజులు, ఇంకా రెండో రోజు రేపటికి రేపటికి మనం వచ్చే సంవత్సరం అవుతుంది. మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ ఏ గ్రామాల్లో ఈ పాటికే ఎన్ని డ్రైనేజీలు ఎన్ని రోడ్లు వేశాం, అదే రకంగా ఎన్ని తాగడానికి అభివృద్ధులు చేశాం కార్యక్రమాలు. ఇక్కడ ఇప్పుడు ఇది అయిన తర్వాత చిన్నమరివీడికి పోతున్నా, చిన్నమరివీడిలో కూడా ఒక చిన్న పది లక్షల రూపాయలతో పైప్ లైన్ ఇస్తే ఆ పైప్ లైన్ ద్వారా చిన్నమరివీడికి నీళ్లు పోతే పెద్దమరివీడికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, దానికి కూడా పరిష్కారం చేస్తున్నాం. ఇదంతా ఒక ఎత్తు అయితే నా జన్మ ధన్యమయ్యేది ఎప్పుడంటే వాటర్ గ్రిడ్ రేపు ఏదైతే మనం జీవో తీసుకొని పనులు ప్రారంభించి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో గ్రామ గ్రామానికి ఇట్లాంటి స్వచ్ఛమైన ఫిల్టర్ నీళ్లు ఇచ్చిన రోజు ఖచ్చితంగా ఆ రోజు కూటమి ప్రభుత్వం పాలన జరిగిందనే విధంగా అద్భుతంగా ఆ కార్యక్రమాలన్నీ చేపడతామని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ జీవో చూసినప్పుడు నాకే ఆశ్చర్యం కలుగుతుంది. ఎక్కడి నుంచో శక్తి, మిమ్మల్ని చూస్తేనే నాకు శక్తి వస్తుందేమో అనిపిస్తుంది. మా డిఈ గారు, మా కాంట్రాక్టర్ రమణారెడ్డి ఆయన వచ్చి చెప్తున్నాడు, సార్ ఇది క్యాన్సిల్ అయిపోయింది సార్, పని ఏం చేయాలి సార్ అని చెప్తే ఆ రోజు పట్టుబట్టి అమరావతికి పోయి నేను మరొక్కసారి ఉప ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు గోనెగండ్లని చెప్తున్నా. మన ఎమ్మిగనూరు మీద ప్రేమ తిరుగులేని విధంగా చచ్చిపోయినటువంటి స్కీముని మళ్ళీ బతికించి ప్రాణం పోసి ఇటు పంతొమ్మిది కోట్లతో గ్రామ గ్రామానికి తాగునీరు, అదే రకం రెండు కోట్ల యాభై లక్షల్లో ప్రత్యేకంగా గోనెగండ్లకు ఇచ్చినటువంటి ఘనత వారిదని తెలియజేస్తూ, ఇదే కాకుండా ఇదే కాకుండా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు గోనెగండ్లలో మనం మాట్లాడుతున్నాం కదా, ఎండిఓ గారు కూడా వింటున్నారు. డ్రైనేజీలకు సంబంధించి కంప్లీట్గా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినాం. ఏదైతే గోనెగండ్లలో ఉన్న పెద్ద పెద్ద కాలువలు, డ్రైనేజీలు మొత్తం ఇక మీద ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ టేకప్ చేస్తారు. ఆ కాలువలతో పాటు శుభ్రంగా పరిశుభ్రంగా ఉండేటువంటి ఈ యొక్క గోనెగండ్లను తీర్చిదిద్దాలని ఇక్కడ ఉన్నటువంటి ఈఓఆర్డి కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, సర్పంచ్ గారికి కానీ ప్రత్యేకంగా కోరుతున్నా. రేపటి నుంచి మళ్ళీ నేను మళ్ళా ఇది కాగానే ఈ నెల జూలై నుంచి మళ్ళీ గ్రామాల బాట పడతా. నేను గ్రామాల దగ్గరకు వచ్చిన ప్రతి చోట తాగునీరు కానీ, రోడ్లు కానీ, ఇళ్ళు కానీ, అదే రకంగా మీ అందరికీ మాటిచ్చే సంవత్సరం అయింది. సంవత్సరం తర్వాత మీ అందరికీ మళ్ళా గుర్తు చేస్తున్నా, ఏమని చెప్పాం మనం? నేనేమని చెప్పాను? ప్రతి గ్రామంలో బివి మోహన్ రెడ్డి నగర్లు పెట్టి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చి తిరుగులేని విధంగా నందమూరి తారక రామారావు విగ్రహము, బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని పెడుతున్నాం. అతి త్వరలోనే ఎమ్మిగనూరులో సర్కిళ్ళు మొత్తం పూర్తయినాక ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి రానున్న మూడు నెలలు నాలుగు నెలల లోపల నుంచి మనం గ్రామాలు మొదలుపెట్టి ప్రతి గ్రామం కూడా పట్టాలు, అదేవిధంగా ఆ కార్యక్రమాలు పేదలకు ఇచ్చేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతామని తెలియజేస్తూ, తాగునీటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం అనడానికి ఈ యొక్క గోనెగండ్ల ట్యాంక్ నిదర్శనం అని తెలియజేస్తూ.